జనజీవన స్రవంతిలో అంబటి రాంబాబు ఉండడానికి అనర్హుడు అనేటువంటి విధంగా సభ్య సమాజంలో ఉండడానికే ఈరోజు అంబటి రాంబాబు అనర్హుడు అనేటువంటి విధంగా ఆయన ఈరోజు భూతు పురాణం ఈరోజు అంబటి రాంబాబు గారు. అంటే ఈరోజు మనం చూస్తే ఆయన మాట్లాడినటువంటి భాష కానీ ఆయన మాట్లాడినటువంటి భూతు పురాణం కానీ చూస్తే ఈవేళ పశువులు కానీ జంతువులు కూడా సిగ్గుపడేటువంటి విధంగా ఉంది ఈరోజు. అదేంటే ఆ రోజు చూసాం, అధికారంలో ఉన్నప్పుడు అదే తీరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే రకమైనటువంటి తీరు. మహిళలను, తల్లులను, తండ్రులను అవమానించేటువంటి విధంగా, వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచేటువంటి విధంగా ఈ వైసీపీ నాయకులకు అలవాటుగా మారినటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ రోజు నిజంగా మీ అందరూ మహిళా సోదరీమణులు ఉన్నారు. అంబటి రాంబాబు గారు ఈ రోజు మాట్లాడేటువంటి పదజాలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారి తండ్రిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారి తల్లిని ఉద్దేశించి ఈ రోజు అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి దూషణ బూతు పురాణం నా మాటల్లో చెప్పలేనిటువంటి. టీవీల్లో కూడా చూస్తే ఆయన బూతులు మాట్లాడుతూ ఉంటే అక్కడ బీప్ అనేటువంటి సౌండ్ ఇచ్చినటువంటి పరిస్థితి, అంటే ఆ పదాలు టీవీ వాళ్ళు కూడా వెయ్యలేనిటువంటి పరిస్థితి. నిజంగా ఒక పార్టీలో ఒక నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక మంత్రిగా గతం పాలనలో పనిచేసినటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని మరి వాళ్ళ అమ్మ గురించి, వాళ్ళ నాన్న గురించి, వాళ్ళ అమ్మ మొగుడు రమ్మను, ఇంకా చెప్పాలంటే నేను కూడా చెప్పలేను నిజంగా, మరి లాకారం పెట్టి కూడా ఆయన బూతులు మాట్లాడేటువంటి మాట నిజంగా చాలా చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకు ఒక రివాజుగా మారిపోయింది మహిళలన్నా.